ఉడకబెట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్ లో టక్మని చేసేసుకోవచ్చు కదండి. అనేది మనకి పట్టు శారీకి ఎంత మెజర్మెంట్ లో తీసుకోవాలి, కాటన్ శారీస్ కి అయితే ఎంత మెజర్మెంట్ లో తీసుకోవాలి, ఫ్యాన్సీకి అయితే ఎంత మెజర్మెంట్ లో తీసుకోవాలి అనేది ఈ రోజు టాపిక్ అన్నమాట. హలో అండి, అందరికీ నమస్తే, welcome to our channel TG DRYCLEANRS. ఈ రోజు నేను మళ్ళీ మీ ముందుకు ఒక టాపిక్ తోటి అయితే వచ్చాను. అదేంటంటే ఇప్పుడు సమ్మర్ కదా, శారీస్ కి గంజి పెట్టే ప్రాసెస్ అందరూ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఇక్కడ ఉడకబెట్టే పని లేకుండా ఈజీలో పర్ఫ్యూమ్ తోటి శారీ మంచి స్మెల్ వచ్చేలాగా ఎలా పెట్టుకోవాలి, ప్రాసెస్ ఎంత మెజర్మెంట్స్ తోటి చేయాలి అనేది డ్రై క్లీనింగ్ షాప్స్ లలో ఎలా అయితే చేస్తారో నేను మీకు ఇక్కడ అది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతకన్నా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను తీసుకునేటటువంటి స్టార్చ్ వచ్చేసి మీకు చూపించబోతున్నాను. స్టార్చ్ వచ్చేసి స్టిఫెక్స్ పర్ఫ్యూమ్ లిక్విడ్ స్టార్చ్ అని కనిపిస్తుంది కదండి, ఇక్కడ చూడండి, ఇంకా దగ్గరికి చూపిస్తున్నాను. పర్ఫ్యూమ్ లిక్విడ్ స్టార్చ్ అన్నమాట. ఈ స్టార్చ్ ఏంటంటే ఉడకబెట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్ లో విత్ ఇన్ సెకండ్స్ లో మనకి వర్క్ అనేది ఫాస్ట్ గా అవ్వడానికి ఎలా చేసుకోవాలనే ప్రాసెస్ నేను ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు ఇది వచ్చేసి పర్ఫ్యూమ్ తోటి వస్తుంది కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. మీరు వేరే ఎటువంటి పర్ఫ్యూమ్స్ కూడా ఇక్కడ లైక్ సాఫ్ట్నర్స్ కానీ అలాంటివి వాడాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. మీకు ఇందులోనే ఇన్బిల్ట్ పర్ఫ్యూమ్ తోటి మీకు స్టార్చ్ అనేది రావడం జరుగుతుందండి. సో మనం ప్రాసెస్ లోకి వెళ్దాం. చెప్పాను కదా మీకు పట్టు శారీకి ఎంత మెజర్మెంట్ వేసుకోవాలి, ఫ్యాన్సీకి ఎంత మెజర్మెంట్ వేసుకోవాలి, కాటన్ కి ఎంత మెజర్మెంట్ లో వేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు నేను చూపించాలనుకుంటున్నాను. సో చూద్దాము. నేను ఇక్కడ మీకు మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను, ఎంత క్వాంటిటీకి ఎంత వేసుకోవాలి అనేది. సో ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్యాన్సీ టైప్ తీసుకుంటున్నాను. ఫ్యాన్సీకి అయితే నేను ఎంత వేస్తాను మీరు ఆల్రెడీ ఇక్కడ నేను వర్క్ మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నానండి. అండ్ ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ వీడియో, మీకు కూడా యూజ్ అవుతుందేమో అనేసి. ఇది మీరు ఎటువంటి హాట్ వాటర్ మళ్ళీ వడకట్టుకోవటం ఈ ప్రాసెస్ అంతా ఏమీ అవసరం లేదు. జస్ట్ లైక్ కూల్ వాటర్ తో మనం జనరల్ నార్మల్ వాటర్ తోటి మనం ఈ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అండి నేను ఈ మెజర్మెంట్ కప్ తోటి తీసుకున్నాను అనమాట. ఫ్యాన్సీ శారీకి 40 ml తీసుకున్నాను, కలిపేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ నేను వచ్చేసి చూడండి నార్మల్ వాటర్ తీసుకుంటున్నానండి. కిట్ లో పెట్టుకున్నాను, ప్రతిసారి ట్యాప్ తిప్పడం ఎందుకు అనేసి. సో ఇప్పుడు మనం గంజి అయితే ఉడకబెట్టుకున్న తర్వాత వడపోసుకోవాలి కదా, ఆ ప్రాబ్లం కూడా ఏమీ లేదు, ట్రాన్స్పరెంట్ గా కరిగిపోతుంది అనమాట. ఇది చూడండి. అండ్ నేను వచ్చేసి ఇక్కడ శారీ డిప్ అవ్వడానికి ఒక 1 లీటర్ తీసుకున్నానండి వాటర్ అయితే. చూసారుగా ఎంత ఫాస్ట్ గా మంచి కరిగిపోయిందో. ఇందులో ఏమీ ఉండదండి, నీట్ గా కరిగిపోతుంది. ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉంది. దీంట్లో ఎటువంటి బ్లూ కూడా ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. శారీని ఇందులో డిప్ చేసుకొని లైట్ పిండేసుకొని ఆరేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మీకు అయితే ఫస్ట్ ఫ్యాన్సీ శారీ చూపిస్తున్నాను, మెరూన్ కలర్. చూడండి ఇక్కడ మీరు ఎటువంటివి కూడా మీరు వాడాల్సిన అవసరం లేదండి, విత్ పర్ఫ్యూమ్ తోటి స్టార్చ్ అన్నమాట. చూడండి నేను ఇక్కడ పెట్టేటప్పుడు ఫస్ట్ కింద నుంచి పెడుతున్నాను చూడండి, ఫోల్డింగ్ కూడా ఎలా చేసుకున్నాను ఇలా.
శారీ మంచిగా డిప్ అయ్యేలాగా పెట్టేస్తున్నాను. శారీకి ఎంత క్వాంటిటీ కావాలో అంత కరెక్ట్ శారీకి సరిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా పిండేసుకోవటం, ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా పిండేసుకో. మీ కలర్ కూడా మామూలుగానే అంత ఎక్కువ ఏం లాస్ కాదు, జస్ట్ నార్మల్ గానే. డార్క్ కలర్స్ అయితే కలర్స్ పోతాయండి, పోకుండా అయితే ఉండవు. శారీస్ కొన్ని వర్క్ అయితే చేసాం. దగ్గర దగ్గరగా ఇప్పటి వరకు అయితే 60 శారీస్ వరకు పెట్టేసాము. ఇప్పుడు టైం వచ్చి 2 అవుతుంది. కాకపోతే మీతో షేర్ చేసుకోవాలి, ఇంకా కొన్ని డ్రై వాష్ చేసే శారీస్ కూడా ఉన్నాయి. అలాగే కొన్ని కాటన్ శారీస్ ఉన్నాయి, ఇంకా అయిపోవడానికి వచ్చే కాటన్ శారీస్. అండ్ అందుకని మీకు ఒకసారి చూపించాలనిపించింది నాకు. మెరూన్ కలర్ శారీ అయితే ఆరేసుకున్నాము. నెక్స్ట్ పట్టు శారీ కూడా కొంచెం తక్కువగానే తీసుకోవాలి. 25 ml తీసుకున్నా అండి పట్టు శారీకి. మనకి వాటర్ కూడా ఎంత క్వాంటిటీ కావాలో అంతే తీసుకోవాలి. ఎక్కువ కలిపేసుకుంటే మళ్ళీ ఆ స్టిఫ్నెస్ అనేది మనకి సరిపోదు. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ లీటర్ నుంచి శారీకి సరిపోయే క్వాంటిటీలో తీసుకుంటున్నాను అనమాట. మనకి శారీకి ఎంత అయితే పడుతుందో అంత. ఈజీగా ట్రాన్స్పరెంట్ గా కరిగిపోతుందండి. పట్టు చీర పెడుతున్నాను చూడండి. మనం పట్టు చీరకి ఎప్పుడు కూడా ఉడకబెట్టిన గంజి పెట్టకూడదు కదండి. ఇలాంటి లిక్విడ్ స్టార్చ్ పెట్టుకుంటే శారీస్ కూడా మీకు లైఫ్ టైం మంచిగా ఉంటదండి. హెవీ స్టిఫ్నెస్ రాకుండా దానికి ఎంత స్టిఫ్నెస్ కావాలో అంతే తీసుకొని లైఫ్ టైం ఎక్కువ. ఈ జరీస్ ఉంటాయి కదా, ఈ జరీస్ అనేవి కూడా పోకుండా చాలా లైఫ్ టైం ఎక్కువ వస్తుందండి. ఉడకబెట్టిన గంజి కంటే కూడా లిక్విడ్ స్టార్చ్ పెట్టడం చాలా మంచిదండి శారీస్. బకెట్ అమ్మ, శారీకి ఏమన్నా ఒకదానికి ఒకటి కలర్ ఏమన్నా అంటిందేమో కానీ చేసుకునే ప్రాసెస్ లో కూడా కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకొని చేసుకుంటే కలర్స్ ఏమి అంటవండి. కొంచెం జాగ్రత్తగా ఓపికగా చేసుకోవాలి ఈ పని. నేనేమి శారీని ఎక్కువగా మెలేయట్లేదండి, జస్ట్ ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా తీసేస్తున్నాను. సార్ మీకు శారీ చూపిస్తాను చూడండి. డబల్ కలర్ ఉంది కదా ఇది, ఏమన్నా ఒకదానికి ఒకటి కలర్ అంటుందేమో చూడండి. చూసారా, ఎక్కడ కూడా కలర్ అంటలేదు. దీన్ని తీసుకెళ్ళి ఆరేసి కవిత ఇది ఆరేసేయమ్మ. కాటన్ చీరకు చూపించలే కదా, ఇప్పుడు కాటన్ చీరకు చూపిస్తాను. కాటన్ శారీకి మాత్రం స్టిఫ్నెస్ ఎక్కువ కావాలంటే కొంచెం మెజర్మెంట్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న మెజర్మెంట్ కప్పు తోటే 2 కప్స్ వేస్తున్నాను. మనకి స్టిఫ్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది. 1 లీటర్ వాటర్ వరకు కలిపి కాటన్ చీర చూడండి ఇది ఎంత మెత్తగా ఉందో. ఇక్కడ ఆల్రెడీ కొన్ని శారీస్ పెట్టే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా నేను పిండేస్తాను. లిక్విడ్ స్టార్చ్ అనేది మనము శారీ స్టిఫ్నెస్ ని బట్టి పెట్టుకోవటమేనండి. మీకు ఇంకొద్ది ఎక్కువ స్టిఫ్నెస్ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల శారీస్ ఖరాబ్ అవటం అలాంటివి అయితే ఏమీ ఉండవండి.
అలాగే ఇక్కడ మనం కొన్ని శారీస్ అయితే మార్నింగ్ నుంచి వర్క్ జరుగుతూనే ఉంది. సో అవి శారీస్ అన్ని కూడా చూపిస్తాను. ఇవే ఎక్కువగా పెట్టేస్తే మీకు వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుంది ప్రతి శారీ చూపించాలన్నా కానీ. యూజ్ చేసింది వచ్చేసి పర్ఫ్యూమ్ లిక్విడ్ స్టార్చ్ అండి. లిక్విడ్ స్టార్చ్ తోటి మీరు ఎటువంటి శారీస్ అయినా కానీ పెట్టుకోవచ్చండి. స్టార్చ్ అనేది ఈజీగా, అంటే మీకు శారీస్ లైఫ్ టైం ఎక్కువ ఉండాలి, ఖరాబ్ అవ్వద్దు అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ ప్రాసెస్ లో ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్స్ తో సహా ఇప్పుడు చూపించాను కదా, ఫ్యాన్సీకి అయితే ఎంత వేసుకోవాలి, కాటన్ కి అయితే ఎంత వేసుకోవాలి, పట్టుకి అయితే ఎంత వేసుకోవాలి, అదే మెజర్మెంట్స్ తోటి కనుక మీరు ఇంట్లో కనుక పెట్టుకుంటే శారీస్ లైఫ్ టైం అనేది పెరుగుతుందండి ఈ విధంగా. సో ఇదండి ఈ రోజు వీడియో. ఒకసారి మీకు మార్నింగ్ నుంచి పెట్టిన శారీస్ అన్ని కూడా చూపిస్తాను. కాటన్ శారీస్ అన్ని పెట్టామండి, ఇంకా కొన్ని శారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వర్క్ అయితే ఆల్రెడీ నడుస్తూనే ఉంది. ఒక్కసారి మీకు వీడియోలో ఇక్కడ చూపించేస్తాను. తీసినవి పెట్టినవి చూడండి. ఇక్కడ ఈ శారీస్ అన్ని చేయాల్సినవేనండి. ఇవి వాష్ చేసే శారీస్ కూడా ఉన్నాయి, ఇవి వాష్ చేయాలి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, ఇవన్నీ కూడా పెట్టేటివి అండి. ఇవన్నీ కూడా కాటన్ శారీస్. ఇవన్నిటికి కూడా ఇప్పుడు మేము పెడతాము. అది కూడా మీ శారీ స్టిఫ్నెస్ ని బట్టి మీకు లైక్ అన్ని మిక్స్ చేసి నేను చెప్తున్నా. పట్టు, ఫ్యాన్సీ, కాటన్ మిక్స్ చేసి మనకి 250 చీరల నుంచి 300 చీరల వరకు కూడా మనకి ఆ 5 లీటర్స్ can అయితే వస్తుందండి. ఇక్కడ పెట్టిన శారీస్ అన్ని కూడా అవే అన్నమాట. చూడండి, మనం ఫ్యాన్సీ శారీస్ ఆల్రెడీ పెట్టాం కదా, ఇది దీనికి ఎంత కావాలో అంతే పెట్టామండి, ఎక్కువ పెట్టలేదు స్టిఫ్నెస్ అనేది. ఎందుకంటే హెవీగా స్టిఫ్ ఇచ్చేస్తే ఈ శారీ అనేది బాగుండదు అనమాట. సో అలా అన్నమాట. సో దీనికి ఇప్పుడు స్టిఫ్నెస్ ఇచ్చేసాం కదా. మళ్ళీ ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ జరీ బార్డర్ ఉంది కదా, ఈ జరీ బార్డర్ అంతా సాఫ్ట్ పాలిష్ లాగా పెట్టేసి మనము రోల్ ప్రెస్ అనేది చేస్తాం అనమాట. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుందండి. ఇవన్నీ కూడా పెట్టిన శారీస్, ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి శారీస్ అన్ని కూడా పెట్టిన చీరలే అనమాట. ఇంకా ఈ వర్క్ ఉంది. ఈ రోజు వర్క్ వచ్చేసి నాకు మొత్తం 100 శారీస్ కంప్లీట్ చేయాలని తీసుకున్నానండి. మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది. గంజి ఉడకబెట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్ లో శారీకి మంచి స్మెల్ వచ్చేసి అండ్ ఈజీగా వర్క్ అనేది ఫాస్ట్ గా అయిపోవడానికి మీకు ఈ ప్రాసెస్ అనేది చూపిస్తే మీకు కూడా ఎంతో కొంత ఉపయోగం పడుతుందని చెప్పేసి నేను మీకు ఈ వీడియో షేర్ చేయడం అయితే జరుగుతుందండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను అడగచ్చు స్టార్చ్ గురించి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చుంటే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నన్ను అడగచ్చు. నా నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తానండి. మీకు ఈ లిక్విడ్ స్టార్చ్ అనేది కావాలంటే కూడా నా నెంబర్ కి కాంటాక్ట్ అయి కొనుక్కోవచ్చండి. మీకు కంపల్సరీగా డీటెయిల్స్ ఇస్తాను దాని గురించి, మీరు అక్కడ నుంచి కొనుక్కోవచ్చు అనమాట. ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకొని తీసుకోవచ్చు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. Keep smiling. Bye bye. Thank you.